పెళ్లయ్యాక భర్తల దగ్గర నుంచి భార్యలు దాచి ఉంచే ఐదు విషయాలు ఇవే. వివాహం అనేది ఇద్దరు వ్యక్తుల కలయిక మాత్రమే కాదు, రెండు కుటుంబాల కలయిక కూడా. ఎన్నో సవాళ్లతో కూడుకున్న జీవితం ఇది. ఈ సంబంధంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు తమ జీవితమంతా కలిసి గడపాలి, ఒకరికొకరు మద్దతు ఇచ్చుకోవాలి. ఈ సంబంధం ప్రేమ, కోపం, బాధ్యతలతో నిండి ఉంటుంది. భార్యాభర్తల బంధంలో గొడవలు, వివాదాలు ఉన్నప్పటికీ ప్రేమ మాత్రం అలానే ఉంటుంది. సుఖంలోనైనా దుఃఖంలోనైనా ఒకరికొకరు అండగా ఉంటామని దంపతులు వాగ్దానం చేసుకుంటారు. ఇక ఈ బంధంలో ఓపెన్ కమ్యూనికేషన్, పారదర్శకత చాలా అవసరం. అయితే కొన్ని సందర్భాల్లో భార్యల నుంచి భర్తలు కొన్ని విషయాలు దాచిపెడతారు. అదే విధంగా భార్యలు కూడా పెళ్ళైన దగ్గర నుంచి కొన్ని విషయాలు భర్తలు దగ్గర చెప్పరు. భర్తలకు కొన్ని విషయాలను దాచడం చాలాసార్లు కనిపిస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుందో, భార్యలు భర్తల దగ్గర ఏ విషయాలు దాచి ఉంచుతారో ఇక్కడ తెలుసుకుందాం. శరీర సంబంధిత సమస్యలు, ఆరోగ్య సమస్యలు గురించి చాలా మంది భార్యలు భర్తల దగ్గర దాచి ఉంచుతారు. ముఖ్యం పీరియడ్స్ పీరియడ్స్ నొప్పిలు, తేలికపాటి జ్వరం వంటి శరీర సంబంధిత సమస్యల్ని భర్త దగ్గర చెప్పరు. ఇది తమ భర్తలను కలవరపెడుతుందని కొందరు అనుకుంటే, తమను బలహీనమైన వారిగా భావిస్తారని కొందరు మహిళలు అనుకుంటారు. పెళ్లి తర్వాత స్త్రీల శరీరంలో బరువు పెరగడం, స్ట్రెచ్ మార్క్స్ వంటి అనేక మార్పులు సంభవిస్తాయి. మహిళలు తరచుగా ఈ మార్పుల గురించి అసురక్షితంగా భావిస్తారు. వాటి గురించి తమ భర్తలకు చెప్పడానికి సంకోచిస్తారు. చాలా మంది మహిళలు తమ చిన్న పొదుపులను భర్తకు తెలియకుండా దాచుకుంటారు. భవిష్యత్తులో ఎలాంటి అత్యవసర పరిస్థితుల్లోనైనా ఈ డబ్బు ఉపయోగపడుతుందని వారు నమ్ముతారు. కొంతమంది మహిళలు తమ భవిష్యత్తు లేదా పిల్లల భవిష్యత్తు కోసం సంపాదనలో కొంత భాగాన్ని పక్కన పెట్టుకుంటారు. ఈ విషయాల్ని భర్తకు చెప్పరు. భర్తకు చెప్పినా అర్థం చేసుకోరన్న భావనలో ఉంటారు. అంతేకాకుండా అవసరాలకు భర్త అడిగే అవకాశం ఉందని భావిస్తారు. చాలా మంది భార్యలు తమ లైంగిక ఇష్టాలు, అయిష్టాల గురించి తమ భర్తలతో బహిరంగంగా మాట్లాడటానికి సంకోచిస్తారు. వీటి గురించి చర్చిస్తే భర్తలు తమ మనోభావాల్ని అర్థం చేసుకోకుండా ఎగతాళి చేస్తారని భయపడతారు. అంతేకాకుండా ఇలాంటి విషయాలు బహిరంగంగా మాట్లాడటంపై సమాజంలో ఇప్పటికీ అనేక అపోహలు ఉన్నాయి. అందుకే స్త్రీలు తమ లైంగిక ఆసక్తి, అనాసక్తి గురించి భర్తతో పంచుకోవడానికి దూరంగా ఉంటారు. మొదటి ప్రేమ. చాలా మంది మహిళలు తమ మొదటి ప్రేమ లేదా గత సంబంధాల గురించి తమ భర్తలకు చెప్పరు. ఆ విషయాలు చెబితే భర్త ఎక్కడ తమను అనుమానిస్తారో అన్న భయం ఉంటుంది. అంతేకాకుండా స్త్రీలు భర్తలు తమను పూర్తిగా విశ్వసించాలని కోరుకుంటారు. అందుకే తన గతం గురించి చెప్పి భర్త మనసులో ఎలాంటి సందేహాలు సృష్టించకూడదని భావిస్తారు. స్నేహితులతో గడిపే సమయం. చాలా మంది స్త్రీలు తమ స్నేహితులతో సమయం గడపడానికి ఇష్టపడతారు. స్నేహితులతో కలిసి షాపింగ్, సినిమాలకు వెళ్లడం చేస్తూ ఉంటారు. ఇలాంటి విషయాలు కూడా భర్తల దగ్గర భార్యలు దాచి ఉంచుతారు. ఎందుకంటే భర్త ఇలాంటి విషయాలపై కోపం ప్రదర్శిస్తాడని వారి భావన. స్త్రీలు తమ భర్తలతో పంచుకోవడానికి ఇష్టపడని అనేక వ్యక్తిగత విషయాలను తమ స్నేహితులతో పంచుకుంటారు. అందుకే ఈ విషయాల్ని భర్తలతో షేర్ చేసుకోరు. స్త్రీలు ఈ విషయాలను ఎందుకు దాస్తారు? మహిళలు ఈ విషయాల్ని దాచడానికి ముఖ్య కారణం అభద్రత. ఈ విషయాలు చెబితే భర్త ఏమానుకుంటాడో, ఎలా ప్రవరిస్తాడో అన్న అభద్రత భావం వారిలో ఉంటుంది. మరో కారణం సామాజిక ఒత్తిడి. సమాజంలో స్త్రీలపై అనేక రకాల నమ్మకాలు ఉన్నాయి. ఈ నమ్మకాల కారణంగా మహిళలు తరచుగా తమ భావోద్వేగాలను అణచివేస్తారు. భర్త మీద నమ్మకం లేకపోయినా భార్యలు ఇలాంటి విషయాలు భర్తల దగ్గర దాచి ఉంచుతారు. భర్తలు ఇలాంటి విషయాలు చెప్పినా తమను విశ్వసించరన్న భావనలో వారిలో ఉంటుంది. ఇలా వ్యవహరించండి. ఓపెన్ మైండ్తో మాట్లాడండి. భాగస్వాములిద్దరూ ఒకరితో ఒకరు ఓపెన్గా మాట్లాడుకోండి. ఇద్దరూ స్నేహితుల్లా ఉండటం నేర్చుకోండి. ఒకరిపై ఒకరు నమ్మకాన్ని పెంచుకోవడం చాలా ముఖ్యం. సమాజం ఏమనుకుంటుందో అన్న విషయాన్ని భార్యాభర్తల బంధంలోకి తీసుకురాకండి. మీ మనసు ఏం చెబుతుందో అది మాత్రమే చేయండి. ఇలాంటి సమస్యలు ఉంటే కౌన్సెలింగ్ తీసుకోవడం కూడా ఉత్తమం అంటున్నారు నిపుణులు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.